నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను మీ ప్రియసి. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన, ఇంకా కొంచెం సరదాగా ఉండే ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే, మన తెలుగు పెళ్ళిళ్లలో పెళ్లి కూతురు ఎన్ని చీరలు లేదా డ్రెస్సులు మార్చుకోవాలి అనే దాని గురించి. ఇది చాలామందికి వచ్చే డౌటే కదా? పెళ్లి దగ్గర పడే కొద్దీ ఈ ప్రశ్న చాలా ఎక్కువ అవుతుంది. నిజానికి దీనికి నిర్దిష్టమైన సంఖ్య అంటూ ఏమీ లేదు. ఒక్కో కుటుంబం, ఒక్కో ప్రాంతం, ఒక్కో ఆచారం ప్రకారం ఇది మారుతూ ఉంటుంది. కానీ మనం సాధారణంగా చూసే కొన్ని పద్ధతులు, వాటి వెనక ఉన్న కారణాలు ఇప్పుడు చూద్దాం. మన సంప్రదాయంలో ప్రతి ఆచారానికి ఒక అర్థం, ఒక ప్రాముఖ్యత ఉంటుంది. పెళ్లి కూతురు చీరలు మార్చడం కూడా అంతే. ప్రతి చీర మార్పు ఒక కొత్త దశకు, ఒక కొత్త ఘట్టానికి ప్రతీకగా చెబుతారు. ఉదాహరణకు, పెళ్లికి ముందు పసుపు చీర కట్టుకోవడం, పెళ్లి తర్వాత బొట్టు చీర కట్టుకోవడం వంటివి. ఇవి కొత్త జీవితంలోకి అడుగుపెడుతున్నాము అని సూచిస్తాయి. సాధారణంగా పెళ్లి రోజున పెళ్లి కూతురు కనీసం మూడు నుండి ఐదు సార్లు చీరలు మార్చుకునే అవకాశం ఉంటుంది. అవేంటో చూద్దాం. పెళ్లి కూతురు చేయడం. చాలా ఇళ్లలో పెళ్లికి ముందు రోజు లేదా పెళ్లి రోజు ఉదయం పెళ్లి కూతురుని చేసేటప్పుడు ఒక చీర కట్టుకుంటారు. ఇది సాధారణంగా పట్టు చీర అయ్యే అవకాశం ఉంది. ఈ చీరను బట్టి పెళ్లి కూతురు ఇంట్లో కూర్చుని ఆశీర్వాదాలు తీసుకుంటుంది. గౌరీ పూజ మొదటి చీర, ముహూర్తం చీర. పెళ్లి మండపంలో అడుగుపెట్టేటప్పుడు, గౌరీ పూజ చేసేటప్పుడు కట్టుకునే చీర ఇది. ఇది చాలా ముఖ్యమైన చీర. ఈ చీర సాధారణంగా చాలా అందంగా, ఆర్భాటంగా ఉంటుంది. పెళ్లి ముహూర్తానికి ఈ చీరలోనే పెళ్లి కూతురు కూర్చుంటుంది. చాలామంది ఈ చీరను పసుపు, ఎరుపు, ఆకుపచ్చ వంటి శుభ్రమైన రంగులలో ఎంపిక చేసుకుంటారు. జీలకర్ర బెల్లం తర్వాత కన్యాదానం తర్వాత కొంతమంది జీలకర్ర బెల్లం అయ్యాక లేదా కన్యాదానం పూర్తయిన తర్వాత చీర మార్చుకుంటారు. ఇది పెళ్లిలో ఒక ముఖ్యమైన ఘట్టం పూర్తయింది అని సూచిస్తుంది. ఈ చీర కూడా పట్టు చీర అయ్యే అవకాశం ఉంది, కానీ మొదటి ముహూర్తం చీర కన్నా కాస్త భిన్నంగా ఉంటుంది. తలంబ్రాల చీర. తలంబ్రాలు పోసుకునేటప్పుడు కొన్ని కుటుంబాల్లో వేరే చీర కట్టుకుంటారు. ఇది చాలా సౌకర్యవంతంగా ఉండాలి, ఎందుకంటే తలంబ్రాల సమయంలో కొంచెం అలసిపోతాము. ఈ చీర కాస్త తేలికగా ఉండే పట్టు చీరలు లేదా కాటన్ మిక్స్ చీరలు ఎంపిక చేసుకుంటారు. అరుంధతి నక్షత్రం నాగవల్లి సత్యనారాయణ వ్రతం. సాయంత్రం అరుంధతి నక్షత్రం చూసేటప్పుడు, నాగవల్లి ఆడేటప్పుడు లేదా పెళ్లి తర్వాత రోజూ సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు వేరే చీర కట్టుకుంటారు.
ఈ చీరలు కూడా ప్రత్యేకంగా ఎంచుకుంటారు. కొన్ని చోట్ల ఇది బొట్టు చీర గా కూడా పిలుస్తారు. అంటే భర్త ఇంటికి వెళ్లేటప్పుడు కట్టుకునే చీర అన్నమాట. ఆంధ్రాలో సాధారణంగా మూడు నుండి నాలుగు చీరలు మారుస్తారు. ముహూర్తం చీర, కన్యాదానం తర్వాత ఒక చీర, తలంబ్రాల కోసం ఇంకోటి, అరుంధతి నక్షత్రం కోసం మరొకటి. తెలంగాణలో ఇక్కడ కూడా దాదాపు అవే పద్ధతులు ఉంటాయి. కొన్ని చోట్ల అత్తగారు ఇచ్చే చీరలు కట్టుకోవడం, కొన్ని పూజలకు ప్రత్యేక చీరలు ధరించడం వంటివి కూడా ఉంటాయి. ఇప్పుడున్న ట్రెండ్స్లో చాలామంది పెళ్లి రోజు రాత్రికి లేదంటే రిసెప్షన్ కోసం లెహంగాలు, గాగ్రా చోలీలు లేదా మోడరన్ డ్రెస్సులు కూడా వేసుకుంటున్నారు. ఇది పూర్తిగా వ్యక్తిగత ఎంపిక. సంప్రదాయం ప్రకారం పట్టు చీరలు కట్టుకున్నా ఈ మోడరన్ దుస్తులు పెళ్లి కూతురికి మరింత గ్లామర్ ఇస్తాయి. మీ కుటుంబంలో ఏ పద్ధతులు పాటిస్తారు అనేది ముందుగా తెలుసుకోవడం ముఖ్యం. మీ తల్లిదండ్రులను లేదా పెద్దలను అడిగి తెలుసుకోండి. చీరలు ఎన్ని మార్చినా అవి మీకు సౌకర్యవంతంగా ఉండాలి. పెళ్లి అంటే చాలా పనులు ఉంటాయి, అలసిపోకుండా ఉండేలా చూసుకోవాలి. చీరల సంఖ్యను బట్టి బడ్జెట్ కూడా మారుతుంది. అనవసరంగా ఎక్కువ ఖర్చు చేయకుండా అవసరమైన వాటికే ప్రాధాన్యత ఇవ్వండి. అందంగా కనిపించడం ఎన్ని చీరలు మార్చామన్నది కాదు, ఆ చీరల్లో మీరు ఎంత అందంగా, ఆనందంగా ఉన్నారన్నదే ముఖ్యం. చూశారు కదా, పెళ్లిలో చీరలు మార్చడం అనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, అది ఒక అందమైన సంస్కృతి, మన పెళ్లి కూతురిని మరింత అందంగా, ప్రత్యేకంగా చూపే ఒక అవకాశం. మీరు మీ పెళ్లిలో ఎన్ని చీరలు మార్చుకున్నారు లేదా మార్చుకోవాలనుకుంటున్నారు?